నమ్మకమైన వ్యక్తి కావాలి మెయిన్.
అవు అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు డబ్బులు తీసుకుపోతాం, మళ్ళీ మేము అన్నీ తిరగాలి.
హ్మ్. హ్మ్. అవును.
తిరిగినాక అక్కడ పరిస్థితి ఏందో, ఏ బర్రె ఏ ప్రాబ్లం చేసినా, నీకు ఏం పాలు తక్కువ ఇచ్చినా అని కూడా మేము అనుకున్న నీయపోయినా, మీకు ఏం ఇబ్బంది పెట్టినా బర్రెని రిటర్న్ పంపించేసాయి.
ఓకే.
నీ డబ్బులు ఇవ్వమంటే నీ డబ్బులు ఇస్తాము.
అన్న నమస్తే అన్న, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు గౌరీశంకర్ అన్న.
అన్న ఎక్కడికి వచ్చారు ఇప్పుడు? ఇవి ఎవరిది ఫామ్? ఇవి సాజిద్ బాయ్ ఫామ్కి వచ్చారు మీరు.
ఈ సాజిద్ అన్న ఫామ్ ఇది.
ఓకే, ఎప్పుడు వచ్చారు?
అవునన్న.
స్టార్టింగ్ ఎప్పుడు తీసుకున్నారు? ఇప్పుడు
ఫస్ట్ మేము ఒక ఇరవై రోజుల క్రితము రెండు బర్రెలు తీసుకునింటానా.
ఓకే.
అయితే ఇక్కడ అన్నీ చూసి వచ్చినాం మేము డైరీలో.
ఉమ్.
చూసేస్తే బ్రీడు జర కొంచెం డౌట్ఫుల్గా ఉండే.
ఉమ్.
ఆ రోజు మిమ్మల్ని నేను సంప్రదించిన, అన్న బర్రెలు ఎక్కడ ఉంటాయని చెప్పి.
అవును అవును. ఉమ్, ఉమ్.
అంటే మీ ఛానల్ ఎక్కువ చూస్తుంటాను నేను, పలానా దగ్గర వచ్చినాయన్న దిగినాయి బన్నీ జాతి ప్యూరు ఈరోజు దిగినాయని చెప్పిండ్రు.
అవును. ఉమ్.
అదే రోజు ఇక్కడికి వచ్చిన, వచ్చి చూస్తే లోడ్ దిగింది.
వచ్చారు. ఓకే. ఉమ్.
దిగినాక మేము రెండు సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకుని ఒకటేమో ఈయన నీకున్నది తీసుకుపోయినాం, ఒకటి ఈయన తీసుకుపోయినాం.
ఓకే.
ఈయన నీకున్నది మంచిగా ఫుడ్ తింటున్నా అంతా బాగుంది.
ఉమ్.
అయితే ఇక్కడికి వచ్చి తీసుకునేటప్పుడే అన్న చెప్పిండు నాకు, ఏ బర్రె ఏ ప్రాబ్లం చేసినా, నీకు ఏం పాలు తక్కువ ఇచ్చినా అని కూడా మేము అనుకున్న నీయపోయినా, మీకు ఏం ఇబ్బంది పెట్టినా బర్రెని రిటర్న్ పంపించేసాయి.
ఉమ్. ఓకే.
నీ డబ్బులు ఇవ్వమంటే నీ డబ్బులు ఇస్తాము, లేకపోతే ఆ బర్రెకి దగ్గర వేరే బర్రె తీసుకొని పోనీకి నచ్చింది అని చెప్పి చెప్పేసిండు ముందే.
ఓకే, చెప్పేసి ముందే. ఉమ్.
ఆ నమ్మకంతోనే ఫస్ట్ టైం నేను పెట్టేది కాబట్టి ఆ నమ్మకంతోనే తీసుకుపోయినాం.
ఓకే.
తీసుకుపోయినాక అది మంచిగా ఫుడ్ తింటున్నా అంతా బాగుంది.
ఉమ్.
ఈయన నీకున్న బర్రె ఇది వచ్చింది, పాలు ఇస్తుంది అని అన్న చెప్పినట్లు ఇస్తుంది. కాకపోతే ఈ రొమ్ములు జర బిర్రుగున్నాయి. పాలు అనేది మేము ఫస్ట్ టైం కాబట్టి బిర్రుగున్నాయి, పాలు దారాలు కరెక్ట్ ఇది కాలేదు.
ఆహా.
మేము ఆ రోజు చెక్ చేసుకున్న రోజు కొంచెం మాకు అంత అవగాహన లేదు కాబట్టి బిర్రుగున్నాయి.
ఓకే.
అన్నకి ఇట్లా ఉంది పరిస్థితి. ఇంకొక పారి ఒక్కొక్కసారి తిండి కూడా సరిగ్గా తింటలేదు అది.
ఉమ్, ఉమ్,
అట్లా ఉందనా అంటే ఇమీడియట్గా పంపించేసా అన్న ఇక్కడికి.
ఉమ్.
పంపిస్తే నీ బర్రె నీ డబ్బులు నీకు ఇవ్వమంటే ఇస్తా, లేదంటే బర్రె మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటా అంటే చేసుకోండి అని చెప్పి చెప్పిండు.
ఓకే.
అయితే నువ్వు లోడు దిగిన రోజే రా అన్న, నువ్వు చూసుకొని ఫస్ట్ నువ్వు సెలెక్ట్ చేసుకున్నాకనే మిగతా ఇది చేసుకుంటే నీ బర్రెని సెలెక్ట్ చేసుకున్నాక అప్పుడు దారాలు పిండిసుడు మంచిగా ఉండి నచ్చితేనే తీసుకొని పోంట అని చెప్పి చెప్పిండు.
ఉమ్.
మాకు చెప్పిండు వారం రోజుల క్రితమే చెప్పిండు, ఈరోజు వస్తాయని చెప్పిండు.
ఓకే. ఉమ్.
పొద్దున్నే వచ్చినాం మేము ఐదున్నరకే ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకున్నాము, మాట్లాడుకున్నాము, దారాలు కూడా పిండి చూసుకున్నాము, తీసుకుపోతున్నాం అన్న.
ఓకే. ఉమ్, ఉమ్. సెలెక్ట్ చేసుకోరు, చూసుకొని ఇప్పుడు మళ్ళీ తీసుకుపోతురు. ఓకే. అప్పుడైతే పైసలు ఇస్తారా మీరు వద్దని చెప్పారు కాబట్టి మీరు బర్రె కోసం బర్రెలు కావాలి.
వద్దని చెప్పినాం అన్న. ఎందుకంటే మనకు బర్రెలు కావాలి, నమ్మకమైన వ్యక్తి కావాలి మెయిన్.
అవు అవును అవును.
ఎందుకంటే ఇప్పుడు డబ్బులు తీసుకుపోతాం, మళ్ళీ మేము అన్నీ తిరగాలి.
ఉమ్, ఉమ్. అవును అవును
తిరిగినాక అక్కడ పరిస్థితి ఏందో, ఆ బాధ ఏందో ఒక్కరితోనే పడాలి.
అవును
ఏమన్నా మనము రైతు పరంగా ఏమన్నా అన్న ఏమన్నా మనము అన్న అని కూడా మమ్మల్ని అన్న అన్న అని కూడా మాకు నడుస్తుంది, ఒక్కరి దగ్గరనే ఉంటాం కాబట్టి.
అవును. ఉమ్.
అన్నీ తిరిగి మన ఆడ తీసుకుని ఈడ తీసుకుని ఇబ్బంది పడేదానికంటే ఇట్లా తీసుకోవాలని చెప్పి ఇది చేసిన.
ఉమ్. అన్న మీకు ఇంటికాడ డైరీ ఉందా? మీరు స్టార్ట్ చేసి ఇదివరకు ఏం చేసేవాళ్ళన్నా?
చిన్నగా స్టార్ట్ చేసిన ఇప్పుడే రెండు బర్రెలతో స్టార్ట్ చేసిన. ఇప్పుడు మన జాతి బర్రెలు ఉండే, మన చిలక జాతి బర్రెలు ఉండే, లోకల్వి ఉండే, అయితే అవన్నీ తీసేసిన.
లోకల్ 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 బర్రెలు తీసేసిర్రు.
బ్రీడు కొరకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేసి మిమ్మల్ని సంప్రదించిన.
ఈ hyderabad వచ్చేసి అవునవునవును అవును
నేను సంప్రదిస్తే ఏ బ్రీడ్ తీసుకుంటే బాగుంటుంది అంటే మూడు బ్రీడ్లు చెప్పిండ్రు.
అవును
దాంట్లో ఇది శిల్కాయ కాబట్టి ఫస్ట్ టైం పెడుతున్నారు కాబట్టి బయట తిరిగి వచ్చి కూడా మాకు మామిడి తోట ఉంది, బయట తిరిగి వచ్చి కూడా మేసి మంచిగా పాలు ఇస్తాయి అన్నందుకు ఆ నమ్మకంతోనే గుజరాత్వి తీసుకుని వచ్చినాం. మన
ఓకే, మంచిగానే ఉందన్న, మంచిగానే. ఇప్పుడైతే అదైతే డెలివరీ అవ్వాలి, ఇంకా అవుతుంది, అది టైం టైం అవుతుంది.
డెలివరీ రెండు రోజులు అవుతుంది.
ఇదైతే ఇప్పుడు పాలు చూసుకొని తీసుకోబండి, నాలుగు దారాలు చూసుకోండి, రెండు పూటలు ఉండండి, పాలు చెక్ చేసుకుని తీసుకోండి జాగ్రత్తగా.
పాలు చూసుకున్నాం.
మీ డైరీ కూడా సక్సెస్ కావాలి, ఇంకా ఇంకా పది గేదెలు ఇరవై ఐదు గోదా కొనాలని కూడా మేము కోరుకుంటున్నాం అన్న. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.